జనసేనకు సంబంధించిన వాళ్ళకి కొంతమందికి రాజకీయ లైఫ్ వచ్చినట్టు. జనసేన అంటే అసలు ఎట్లుంటుంది, జీవితం అంతా పోరాడమేనా అనుకున్నటువంటి వాళ్ళకి ఇప్పుడు ఎమ్మెల్యేలు అయ్యారు ఇరవై ఒక్క మంది, అట్లాగే ఇద్దరు ఎంపీలు అయ్యారు, అలాగే ఇప్పుడు మంత్రులు అయ్యారు, ఇద్దరు మంత్రులు అయ్యారు.
హ్మ్. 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 హ్మ్.
అంటే రా పదవి రుచి చూపించారు ఇప్పుడు చంద్రబాబు.
హ్మ్.
పదవి రుచి చూపించాక ఇంకెందుకు గొడవ పడతారు?
అవును. హ్మ్.
ఇప్పుడు బీజేపీలో ఓ ఎనిమిది మంది ఎమ్మెల్యేలు అయ్యారు, ఒక ముగ్గురు ఎంపీలు అయ్యారు, అట్లాగే ఒక రాష్ట్ర మంత్రి అయ్యారు.
హ్మ్. అవును. హ్మ్. అవును.
కాబట్టి పదవి రుచి మరిగిన తర్వాతన ఇంకా ఏముంటుంది అందులో నుంచి బయటకు వచ్చేసి ఏం కావాలి?
హ్మ్. హ్మ్.
దీన్ని దాటి వాళ్ళు వెళ్ళగలుగుతారా?
అదే కదా! హ్మ్.
దీన్ని దాటి వెళ్ళగలుగుతారా? రాజకీయం అంత చేయగలుగుతారా?
అవును. హ్మ్.
ఏముండదు. చంద్రబాబు గారు క్రిందసారి కూడా బాబు గారు కనుక ఏమనకపోతే ఇప్పుడు రెండు వేల నాలుగుకి ముందు బీజేపీ వెళ్ళిపోలా, రెండు వేల నాలుగు తర్వాతన బాబు గారే వెళ్ళిపోయారు బీజేపీని.
హ్మ్. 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 హ్మ్.
రెండు వేల పద్నాలుగులో కూడా బీజేపీ వెళ్ళిపోలా, బాబుగారే పంపించేశారు.
హ్మ్. అవును. హ్మ్.
అప్పుడు కూడా చూడండి, వెళ్ళిపోతా కూడా కామినేని కానీ మాణిక్యాలరావు కానీ బాబుగారితో ఇంతవరకు మాకున్న అనుబంధం కోల్పోతాం, బాధపడుతున్నామని ఓ రకంగా కట్టతడి పెట్టుకుని వెళ్ళారు తప్పించి అదేం విభేదించాలి.
హ్మ్. అవును.
ఆ తర్వాత సోమవీర్రాజు లాంటి వాడు వచ్చాక మాట్లాడడం బిగించేశాడు కానీ ఏమీ లేదు.
అవును. అవును.
కాబట్టి బాబు గారితో రిలేషన్ ఏమీ ఉండదు, ఎక్కడా ఏమీ కాదు. వీళ్ళకున్న జనాభానే తక్కువైనప్పుడు రేపు పొద్దున్న బాబు గారు ఏమంటారు, మాకు అరవై ఐదు లక్షల మంది ఉన్నారు సభ్యత్వం,
హ్మ్.
అకామిడేట్ చేయాలి కదా, వీళ్ళకి ఎంతమంది ఉన్నారు, పదమూడు లక్షలు.